ఏయ్యా, పాము వచ్చిందా? అలాగే. ఏముందయ్యా?
బాగుందిరా నాగులు, పామును పట్టడంలో నిన్ను మించినోడు లేడురా.
నాకు చదువుకోవడం నేర్పావు, పాములు పట్టుకోవడమేగా నేర్పావు. ఏంటోనయ్యా, రాను రాను ఈ బోర్ శబ్దం వింటుంటే నా ఒళ్ళంతా మెలుగులు తిరిగిపోతుంది.
అదేం లేదురా, నువ్వేదేదో తలుచుకుంటుంటావు. పద రా.
నిన్నో మొన్నో జరిగినట్టు అనిపిస్తోంది. అప్పట్లో నన్ను ఆదరించే వాళ్ళు ఎవ్వరూ లేక అనాథగా దేవాలయం దగ్గర రేపటి రోజు ఎలా గడుస్తుందా అని బాధపడుతూ ఉండేవాణ్ణి. అటువంటి నన్ను దేవుళ్ళ ఆదరించి చివరికి మీరు దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారా?
ఏమిటన్నయ్యా, ప్రతిరోజు నాన్నగారి ఫోటో ముందు నిలబడి ఇలా బాధపడుతుంటావు?
అవునమ్మా, నాన్నగారి ఫోటో ముందు నిలబడితే చాలు, ఆయన నాతో మాట్లాడుతున్నట్టే ఉంటుంది.
మాట్లాడుతున్నారా? నా గురించి ఏమైనా చెప్తున్నారా అన్నయ్య?
ఓ చాలా చెబుతున్నారు. ఈ రాకుమారికి ఓ అందమైన రాకుమారిని చూసి పెళ్లి చేయమంటున్నారు.
ఓ అన్నయ్య,
అవునమ్మా, స్వర్గలోకం నుంచి నాగలోకం వరకు ఉన్న రాకుమారులందరినీ ఆహ్వానించి నీ చేతికో పూలమాలిచ్చి నీకు నచ్చిన వరుణ్ణి ఎన్నుకోమంటున్నారు.
కేవలం అల్లుడు గురించి చెప్పారా? మరి కోడల గురించి ఏమి చెప్పలేదా?
చెప్పారు.
ఏమని చెప్పారు?
నీకప్పుడే తొందర ఎందుకురా అన్నారు.
అలాగా అన్నయ్య, ముందు నువ్వు వదిని తీసుకురా, ఆ తర్వాతే నా పెళ్లి.
అది కదమ్మా, నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తే నాకు సంతృప్తిగా ఉంటుంది.
అన్నయ్య, నాకు మాత్రం ఎవరున్నారు? నేను నవ్వితే నాతో పాటు నవ్వడానికి, నేను ఏడిస్తే నాతో పాటు ఏడవడానికి నాకు నువ్వు తప్ప ఈ లోకంలో ఎవరున్నారు? రానయ్య, టిఫిన్ తిందు గాని.
లక్ష్మీది,
నీ మేనగోళ్ళు ఎక్కడికి వెళ్ళేది నాతో చెప్పి వెళ్తుందా? ఏ మామిడికాయలు దొంగతనం చేస్తుందో, ఎవరితో దెబ్బలాడుతుందో ఇంటికొస్తే గాని తెలియదు.
నీదేం పోయే నీ అమ్మ కొడక, పోతే పోయే మాయంట పడక. అహ నీదేం పోయే నీ అమ్మ కొడక, పోతే పోయే మాయంట పడక. ఆ కాయ నీ సొంతమా, ఈ పండు నీ సొంతమా? ఆ కాయ నీ సొంతమా, ఈ పండు నీ సొంతమా? నీదేం పోయే నీ అమ్మ కొడక, పోతే పోయే మా ఎంట పడక. చేపనడిగి ఎవరైనా చెరువు నీళ్లు తాగుతారా? తేటినడిగి ఎవరైనా తేనె పిండుకుంటారా? చేపనడిగి ఎవరైనా చెరువు నీళ్లు తాగుతారా? తేటినడిగి ఎవరైనా తేనె పిండుకుంటారా? ఓ తోట మాలి నీ మతి మాలి, ఓ తోట మాలి నీ మతి మాలి, ఆ పళ్ళు రాలకుంటే నీ పళ్ళు రాలకుంటున్నా, ఆ పళ్ళు రాలకుంటే నీ పళ్ళు రాలకుంటున్నా, ఆ పువ్వు కోసి ఆడపిల్లకివ్వలేని తోటమాలి ఈ తోట నీ సొంతమా? అరెరెరెరెరెరె, నీదేం పోయే నీ అమ్మ కొడక, నీ అమ్మ కొడక, పోతే పోయే మా ఎంట పడక, మా ఎంట పడక. పలక మారి పండుంటే సిలక కొట్టకుంటుందా? సిలక లాంటి చిన్నదుంటే పులక రేగకుంటుందా? పలక మారి పండుంటే సిలక కొట్టకుంటుందా? సిలక లాంటి చిన్నదుంటే పులక రేగకుంటుందా? ఓ తోట మాలి నీ మతి మాలి, ఓ తోట మాలి నీ మతి మాలి, ఆ కర్ర దాటకుంటే నీ బుర్ర రామకీర్తన, ఆ కర్ర దాటకుంటే నీ బుర్ర రామకీర్తన, ఆ పిందె కోసి పిల్ల చేత పెట్టలేని తోటమాలి నీ ఆట పట్టించమా? నీదేం పోయే నీ అమ్మ కొడక, పోతే పోయే మా ఎంట పడక, నీదేం పోయే నీ అమ్మ కొడక, పోతే పోయే మా ఎంట పడక. ఆ కాయ నీ సొంతమా, ఈ పండు నీ సొంతమా? ఆ కాయ నీ సొంతమా, ఈ పండు నీ సొంతమా? నీదేం పోయే నీ అమ్మ కొడక, నీదేం పోయే నీ అమ్మ కొడక, పోతే పోయే మా ఎంట పడక, పోతే పోయే మా ఎంట పడక.